హాయ్ అండి. mutton chinta chiguru curry అయితే చాలా బాగా వచ్చిందండి. గ్రేవీ కూడా చాలా ఎక్కువ వచ్చింది. చూసారా? టేస్ట్ అయితే అదిరిపోయింది. ముందుగా మనం లేత చింత చిగురుని తీసుకొని దీన్ని బాగా చేత్తో ఇలాగా నుమిరియాలండి. బాగా అంటే నలిపియాలి. ఇలా నలిపేసినట్లయితే ఒక పౌడర్లా అయిపోతూ ఉంటుంది. అదే మిక్సీలో వేసినట్లయితే ముద్దలాగా చాలా గంధంలా అయిపోతుంది కాబట్టి అంతగా టేస్ట్ అనిపించదు. మనం మొత్తం చేత్తో ఇలా నలిపేసిన తర్వాత వీటిలో ఉండే తీగలు మొత్తం తీసేయాలి. ఒక్కొక్కటి తీగలుగా వస్తాయి కదండి, తీసేసినట్లయితే చూసారా, తీసి మళ్ళీ ఇలా నలిపేసినట్లయితే ఇలా బ్లాక్గా వచ్చినట్టు ఉంటుంది పౌడర్ లాగా. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది అంతటిని ఒక పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరకాయలు తీసుకొని ముందుగా సిల్వర్ గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఎక్కినట్లయితే ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకొని బాగా వేగించుకోవాలి. ఇలా వేగించుకున్నట్లయితే నేను సిల్వర్ గిన్నె అనేది mutton త్వరగా కుక్ అవ్వదు కాబట్టి మనం చిన్న గిన్నె అనేది తీసుకున్నానండి, సిల్వర్ గిన్నె. ఉల్లిపాయలు చూసారు కదా, కొంచెం అటు ఇటుగా వేగేసరికి మనం mutton అనేది వేసేసుకోవాలి. mutton వేసుకున్న తర్వాత అందులో చాలామంది ఉప్పు అట వేసేస్తూ ఉంటారు వెంటనే, అలా వేయకూడదు. ముక్క అనేది గట్టిగా అయిపోతుంది కాబట్టి కాసేపు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకున్నట్లయితే చూసారు కదండి, వాటర్ అంతా కూడా వచ్చేసింది. ఒకసారి మళ్ళీ గరిటె పట్టుకొని కలుపుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటూ అలా మగ్గించుకోవాలండి ఎక్కువసేపు. ఎందుకంటే mutton అనేది తొందరగా ఉడకదు కాబట్టి మనం ఇలాగా సిమ్లో పెట్టే బాగా మగ్గించుకుంటున్నాం. ఇలాగా mutton అనేది బాగా ఉడికిన తర్వాత టమాటాలు కూడా అప్పుడే వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత కారం, ఉప్పు కళ్ళు అయితే మంచి టేస్ట్ ఉంటుందని ఉప్పు కళ్ళు వేసుకున్నానండి. ఉప్పు కళ్ళు వేసుకున్న తర్వాత అటు ఇటుగా కలుపుకొని వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఎందుకంటే mutton అనేది బేగా ఉడకదు కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని బాగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా కుక్ అయిపోతూ ఉంటుంది. ఇలా కుక్ అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న చింత చిగురు అనేది ఎక్కువ వేసేసుకున్నట్లయితే పుల్లగా ఉంటుందండి, చాలా పులుపు వచ్చేస్తుంది. అందువల్ల నేను చేసిన దాంట్లో సగం అయితే వేసుకున్నాను. ఆ సగం వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం దించేసే ముందలైతేనే ఈ చింత చిగురు అనేది వేసుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.